హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. పల్లీలతో చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో తీసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పల్లీలు తీసుకుని ఒక టూ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలండి. వాటర్లో నానబెట్టుకున్నారంటే ఒక వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. మీకు టైం లేనట్లయితే ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలండి పల్లీల్ని. నేను పల్లీల్ని ఒక టూ అవర్స్ నానబెట్టేసుకున్నానండి. కుక్కర్లో తీసేసుకుందాం. తీసేసుకుని వాటర్ యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందామండి. పల్లీలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందామండి కొద్దిగా. ఒక పావు స్పూను సాల్ట్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ పల్లీల్ని నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి. వన్ విజిల్ వచ్చిందండి. స్టీమ్ మొత్తం వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పల్లీలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక స్టైనర్ సహాయంతో తీసేసుకుందాం. వాటర్ అంతా వంపేసుకుని పల్లీలు మాత్రం సపరేట్గా తీసేసుకుందామండి. ఒక కప్లోకి తీసేసుకుని వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఇప్పుడు ఒకటొకటి యాడ్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాం. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. అలాగే చాట్ మసాలా యాడ్ చేసుకుందామండి. ఒక half tablespoon chaat masala add చేస్తున్నాను. బాగా కలిపేసుకుందాం. హై ప్రోటీన్ స్నాక్స్ అండి ఇది. చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్కు హెల్తీ కూడా అండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెట్టామంటే ఇష్టంగా తింటారండి. సాల్ట్ ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఉడికించినప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇంకొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండి. చూసుకుని కారం యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా యాడ్ చేసేసుకుందాం. లెమన్ వేసుకున్నారంటే వేరే లెవెల్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. మనం ఆల్రెడీ చాట్ మసాలా యాడ్ చేసాం కదా, చాట్ మసాలా పొడి లెమన్ రెండు యాడ్ చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేసి లెమనే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి, పర్వాలేదు.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసిస్తే. అచ్చం మనం పచ్చి వేరుశనగ కాయలు వలుచుకుని తిన్న టేస్టే ఉంటుందండి ఉడికించి తిన్నామంటే. రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకి రాబోతున్నానండి. Thank you for watching. చూడండి, బాగా చక్కగా ఉడికిపోయింది. ఒక వన్ విజిల్ పెట్టుకున్నాను అంతే కదా. మనము అనుకున్నప్పుడల్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు.